ఏ మహేష్ బాబు ఎందుకు?
డెడికేషన్ ఉంటుంది వర్క్ లో. ఫస్ట్ ప్యాషనెట్ గా తీస్తాడు మూవీస్. మెయిన్ ఏంటంటే మహేష్ బాబు అందంగా ఉంటాడు ఫస్ట్.
ఓకే. అంటే
ఏ హీరో అయినా ఎంత ఏజ్ వచ్చినా ఇంకా యంగానే కనపడుతున్నాడు కదా. ఉండి కొలది ఇప్పుడు ఒక ఏజ్ వెళ్ళే కొలది ఎవరికైనా కొంచెం ఏజ్ వచ్చే కొలది ఫేస్ లో గ్లో పోతాని అలా కాదు కదా. మహేష్ బాబు ఉండే కొలది ఇంకా ఎనర్జెటిక్ గా ఇంకా హీరోగా బాగా అందంగా కనపడుతున్నాడు. ఫస్ట్
అంటే వయసు పెరిగే కొలది కూడా ఇంకా అందం పెరుగుతుందంటారా మహేష్ బాబు గారికి?
అందం పెరుగుతుంది వయసుతో పాటు.
ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నాను, మహేష్ బాబుకి రాజమౌళి కాంబినేషన్ లో ఒక మంచి సినిమా అనేది ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు వరకు కూడా టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కానీ ముఖ్యంగా రాజమౌళి ఇప్పుడు వరకు తీసిన అన్ని సినిమాల కంటే కూడా చాలా పెద్ద సినిమా, భారీ బడ్జెట్ సినిమా, యాక్షన్ సినిమా తీస్తున్నారు. ఎలా ఉంటదంటావు?
రాజమౌళి గారు మనం మీరు నేను చెప్తాం కదా, ఆల్రెడీ బ్లాక్ బస్టర్ లో ఎన్నో ఇండస్ట్రీ అంటే ఏంటో, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ అంటే ఏంటో కూడా చూపించాడు. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో టాలీవుడ్ అంటే ఏంటో కూడా నిరూపించాడు. నాకు తెలిసి ఇంకా ఎక్స్పెక్టేషన్ పెరగచ్చు కానీ తగ్గదు.
ఇప్పుడు ఆ సినిమా అనేది మెయిన్గా ఆఫ్రికన్ ఫారెస్ట్లోని మెయిన్గా హాలీవుడ్ యాక్టర్ని, హాలీవుడ్ టెక్నీషియన్లు కూడా తీసుకొని భారీ బడ్జెట్లో తీస్తున్నారు. మరి సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి? అంటే ఇప్పటి వరకు కూడా మహేష్ బాబు సినిమాలు అన్నింటిలో మించి ఉంటుందా మీ అభిప్రాయం?
మీకు మహేష్ బాబు ప్రతి సినిమా తగ్గట్టుగా మారిపోతాడు. ఫస్ట్ ఏ సినిమాకి ఎలా ఉండాలన్నది తను చేంజ్ చేసుకు సూపర్ స్టార్ కృష్ణ గారి దగ్గర నుంచే నేర్చుకున్నాడు మహేష్ బాబు కూడా. ఇప్పుడు ఎంత స్టార్ గా స్టార్డమ్ అలా మెయింటైన్ చేస్తాడంటే ఖచ్చితంగా తన హార్డ్ వర్క్ ఫస్ట్ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడతాడు మూవీ.
బ్లాక్ బస్టర్. ఇప్పుడు మహేష్ బాబు అన్ని సినిమాల్లో కంటే కూడా నీకు నచ్చిన సినిమా ఏంటి?
నాకు నచ్చింది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
ఎందుకు?
అది మన ఇంట్లో పక్కింటి అబ్బాయిలా ఉన్నట్టు ఉంటాడు, యంగ్ గా ఉంటాడు మూవీ. అదే మన గోదావరి నేటివిటీ తగ్గట్టుగా ఉంటది అని ఇష్టం మూవీ.
ఓకే.
ఇంకోటి ఒకటి రాజకుమారుడు, మురారి.
ఓకే.
ఈ మూడు నా మురారి అంటే బాగా ఫేవరెట్ మూవీ.
అంటే ఎవరిని అడిగినా కానీ ఫస్ట్ పోకిరి కానీ లేదని అంటే బిజినెస్ మ్యాన్ అని అంటారు. ఆ మాస్ అనేది అందులో చూపించడానికి చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. మరి నువ్వేంటి మొత్తం వ్యతిరేకంగా చెప్తున్నావు?
వ్యతిరేకంగా అంటే మురారి మూవీ ఎవరో చూడరు బ్రో, చెప్పు మామూలుగా ఎలాంటి మూవీ అది.
అంటే అంటే ఆడియన్స్కి నచ్చే సీన్లు కానీ, ఇప్పుడు సపోజ్ బిజినెస్ మ్యానే ఉంది, పూరి డైరెక్షన్లో పడ్డది, ఈ పోకిరి కూడా పూరి డైరెక్షన్లో పడ్డది. అంటే మహేష్ బాబులో కూడా ఇంత పొగరు ఉంటుందా, ఇంత యాటిట్యూడ్ లెవెల్స్ అనేవి ఈ స్టేజ్లో చూపించాలంటే?
మీకు ఎలా మీకు నాకు నచ్చిన మూవీ అడిగారు, నేను చెప్పాను. నాకు బిజినెస్ మ్యాన్ అన్నా ఇష్టమే, పోకిరి అన్నా ఇష్టమే, కానీ నాకు పక్కింటి అబ్బాయిలా కనిపించాలి అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఇంకోటి మురారి. ఎంత బాగుంటాయి మూవీ అవి.
ఓకే. ఇప్పుడు బాగానే ఉంది. మరి మహేష్ బాబు రాబోయే రోజుల్లో సినిమాలు ఒకవేళ డ్రాప్ అయితే తన కొడుకు ఆ లెగసీని కంటిన్యూ చేస్తాడా?
అది ఇప్పుడు మీకు ఎలా చెప్పాలంటే వారసత్వం అన్నది కష్టం. అదే వాళ్ళు కష్టపడి వాళ్ళ టాలెంట్ తో నిలబెట్టుకోవాలి కానీ, వాళ్ళ టాలెంట్ తో వాళ్ళు నిలబెట్టుకోవాలి కానీ మనం ఎలా చెప్పగలం. ఇప్పుడు నాగార్జున గారు ఉన్నారు, ఒక హీరో పేరు ఎందుకు మామూలుగా చెప్తాను. నాగ చైతన్య గారు ఎంత కష్టపడుతున్నారు, వచ్చారు లెగసీ. కష్టపడిన ఒక్కోసారి కొంచెం
సక్సెస్ అనేది రాలేదా?
అంటే నాగ చైతన్య గారు సక్సెస్ అయ్యారు, అఖిల్ గారు కొంచెం స్లో అయ్యారు కదా.
అది అలా ఉంటది. మనం కూడా ఏం చెప్పలేం కదా! ఏ హీరో అబ్బాయి ఎలా ఎక్స్‌పెక్టేషన్ అవుతారు. ఏమో ఇంకో దాంట్లో హిట్ అవ్వచ్చేమో.
ఓకే, అంటే మహేష్ బాబు గారికి ఉన్న చరిష్మాని ఖచ్చితంగా ఎంతో కొంత ఫిల్ చేయాలని అని చెప్పి అభిమానులు కోరుకుంటారు కదా.
ఆ! కంపల్సరీగా. ఇప్పుడు మీకెలా చెప్పాలి? ఇప్పుడు చిరంజీవి గారున్నారు. చిరంజీవి గారి అబ్బాయి ఎవరు? రామ్ చరణ్. ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడు కదా! అలాగే మనం చెప్పలేం కదా! హీరో వచ్చిన తర్వాత తను నిలబెట్టుకునే దాన్ని బట్టి ఉంటది.